ఇప్పటి వరకు సేకరించిన నంది గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. ఆదిశైవులు మూడు ఇంటిపేర్లు, ఆరాధ్యులు నాలుగు ఇంటిపేర్లు, ఆరువేల నియోగులు మూడు ఇంటిపేర్లు, కాణ్వులు ఒకటి intiperu, కాన్వేయులు రెండు ఇంటిపేర్లు, దారుక రెండు ఇంటిపేర్లు, నియోగులు రెండు ఇంటిపేర్లు, ప్రథమ శాఖ నియోగులు మూడు ఇంటిపేర్లు, బారుక ఒకటి intiperu, లింగధారి నియోగులు ఒకటి intiperu, వీరశైవులు ఒకటి intiperu, వైఖానసులు రెండు ఇంటిపేర్లు, శివార్చకులు నాలుగు ఇంటిపేర్లు, శైవ పూజారులు ఒకటి intiperu, శైవులు పదిహేను ఇంటిపేర్లు, స్మార్తులు ఒకటి intiperu. ఇప్పటి వరకు సేకరించిన నంది గోత్రంలో ఒకే ఇంటిపేరుతో ఉన్న ఉపకులాలు. intiperu నంది, ఆదిశైవులు, నంది గోత్రం, intiperu నంది, ప్రథమ శాఖ నియోగులు, నంది గోత్రం, intiperu నిమ్మల, ఆరాధ్యులు, నంది గోత్రం, intiperu నిమ్మల, శైవులు, నంది గోత్రం, intiperu నందిగం, కాన్వేయులు, నంది గోత్రం, intiperu నందిగం, ప్రథమ శాఖ నియోగులు, నంది గోత్రం, intiperu మఖారి, దారుక, నంది గోత్రం, intiperu మఖారి, శివార్చకులు, నంది గోత్రం, intiperu కాండ్రకోట, వైఖానసులు, నంది గోత్రం, intiperu కాండ్రకోట, శైవులు, నంది గోత్రం, intiperu ఉద్భటారాధ్యులు, శివార్చకులు, నంది గోత్రం, intiperu ఉద్భటారాధ్యులు, శైవులు, నంది గోత్రం, intiperu మత్స్యపురి, శైవ పూజారులు, నంది గోత్రం, intiperu మత్స్యపురి, శైవులు, నంది గోత్రం. ఇప్పటి వరకు సేకరించిన నంది గోత్రంలో ఉన్న ఇంటిపేర్లు, ఉపకులాలు. ఇప్పటి వరకు సేకరించిన నంది గోత్రంలో ఉన్న ఆదిశైవులు ఇంటిపేర్లు. నంది, బైరాగుల, బసవేశ్వరపు. ఇప్పటి వరకు సేకరించిన నంది గోత్రంలో ఉన్న ఆరాధ్యులు ఇంటిపేర్లు. అనంతవేముల, ఆఖ్య, నిమ్మల, బాదంపూడి. ఇప్పటి వరకు సేకరించిన నంది గోత్రంలో ఉన్న ఆరువేల నియోగులు ఇంటిపేర్లు. చింతలపూడి, చినప్రోలు, చిమ్మపూడి. ఇప్పటి వరకు సేకరించిన నంది గోత్రంలో ఉన్న కాణ్వులు ఇంటిపేర్లు. వేదాళ్ల. ఇప్పటి వరకు సేకరించిన నంది గోత్రంలో ఉన్న కాన్వేయులు ఇంటిపేర్లు. నందిగం, నాగావఝల. ఇప్పటి వరకు సేకరించిన నంది గోత్రంలో ఉన్న దారుక ఇంటిపేర్లు. మఖారి, మరుణచార్య. ఇప్పటి వరకు సేకరించిన నంది గోత్రంలో ఉన్న నియోగులు ఇంటిపేర్లు. రేకుమళ్ళ, రేకుముళ్ళ. ఇప్పటి వరకు సేకరించిన నంది గోత్రంలో ఉన్న ప్రథమ శాఖ నియోగులు ఇంటిపేర్లు. నంది, నందిగం, నాగావఝుల. ఇప్పటి వరకు సేకరించిన నంది గోత్రంలో ఉన్న బారుక ఇంటిపేర్లు. మార్టూరి. ఇప్పటి వరకు సేకరించిన నంది గోత్రంలో ఉన్న లింగధారి నియోగులు ఇంటిపేర్లు. అయ్యలరాజు. ఇప్పటి వరకు సేకరించిన నంది గోత్రంలో ఉన్న వీరశైవులు ఇంటిపేర్లు. ఇల్వకర్తి. ఇప్పటి వరకు సేకరించిన నంది గోత్రంలో ఉన్న వైఖానసులు ఇంటిపేర్లు. కాండ్రకోట, మద్దుకుర్తి. ఇప్పటి వరకు సేకరించిన నంది గోత్రంలో ఉన్న శివార్చకులు ఇంటిపేర్లు. ఉద్భటారాధ్యులు, మఖారి, మరుళాచార్య, స్వర్ణ. ఇప్పటి వరకు సేకరించిన నంది గోత్రంలో ఉన్న శైవ పూజారులు ఇంటిపేర్లు. మత్స్యపురి. ఇప్పటి వరకు సేకరించిన నంది గోత్రంలో ఉన్న శైవులు ఇంటిపేర్లు. అమ్ముల, ఐనంబ్రోలు, ఐనబ్రోలు, ఇల్వకుర్తి, ఉద్భటారాధ్యుల, ఉద్భటారాధ్యులు, కంచు, కాండ్రకోట, కేదారపు, నిమ్మల, ఫణి, మత్స్యపురి, మహితారాధ్యుల, మహితారాధ్యుల, శ్రీతాళం. ఇప్పటి వరకు సేకరించిన నంది గోత్రంలో ఉన్న స్మార్థులు ఇంటిపేర్లు. శివరాంపల్లి. ఇప్పటి వరకు సేకరించిన నంది గోత్ర ప్రవర వివరాలు. గోత్రం నంది. త్రయార్షేయ ప్రవర, ద్వివక్త్ర ప్రవర, మకారమాతృక. సూత్రం వీరశైవము. గోత్రం నంది. త్రయార్షేయ ప్రవర, ద్వివక్త్రసమన్విత ప్రవర, మకారమాతృక. సూత్రం వీరశైవము.